Audio Jungle. Audio Jungle.
గత్యంతరం లేకుండా ఐక్రిసాట్ వాళ్ళు తయారు చేసినటువంటి, జునాగఢ్ యూనివర్సిటీలో తయారు చేసినటువంటి అత్యధిక ఓలిక్ యాసిడ్ కలిగినటువంటి వేరుశనగ రకాలను తయారు చేసి, దాంట్లో వచ్చి ఎద్దుగానుగలో లో ప్రెజర్లో తయారు చేసి, అటు వంట నూనెలు కూడా అత్యధిక సెలీనియం ఉండే నువ్వుల నూనె కానివ్వండి, అత్యధిక ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశనగ కానీ పండించడం జరిగింది. అదేవిధంగా మా క్షేత్రంలో అన్ని రకాల పంటల్లో వచ్చేసేసి వస్తే మ్యాంగోలో మాకు సర్టిఫైడ్ ఫామ్ ఉంది. కొన్ని విదేశీ కంపెనీలతో ప్రతి సంవత్సరం అన్ని దేశాలకు పంపించే వాళ్ళమి. ఈ సంవత్సరం ఏమంటే పంపించకుండా మేమే నెల్లూరులో నేను పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేదానికి నెల్లూరులో ప్రతి ఒక్క వినియోగదారుడికి పండు అందించాలని సరసమైన ధరలో, నాకు అత్యధిక రేటు బయట దేశం కంపెనీలు ఇచ్చినా కూడా నేను డినైడ్ చేసి ఇక్కడ ప్రతి నెల్లూరు పౌరుడికి అందించాలనే సదుద్దేశంతో ఇక్కడ అది నార్మల్గా బయట కెమికల్లో పండించిన వాటికి వీటికి చూస్తే నక్కకి నాగలోకానికి అంత తేడా కనిపిస్తుంది. ఇక్కడ నెల్లూరు ప్రజలకే కాకుండా వీరి బంధువులు వివిధ రాష్ట్రాల్లో వివిధ జిల్లాలు, నెల్లూరు అంటేనే నేను ఒక నెల్లూరుడిగా చెప్పుకునేదానికి ఎప్పుడు ఎక్కడా గర్వపడతాను. వీళ్ళు ప్రతి దేశంలోనూ ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి జిల్లాలోనూ ఉంటారు. వీళ్ళ బంధువులకి వీళ్ళు నచ్చి దీని గురించి తెలుసుకొని ఒక కుటుంబానికి అవసరమైనవి అన్నీ ఒక సదుద్దేశంతో రాధాకృష్ణారెడ్డి పండిస్తున్నాడని నమ్మకం ఉంటే మీ బంధువులకి అందరికీ ప్రత్యేకంగా కొరియర్లో వాళ్ళ ఇంటికి చేర్చే ఒక సదుపాయాన్ని కూడా నేనేంటంటే వ్యవస్థను ఏర్పాటు చేశాను. మీకు ఏ జిల్లాలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా కొరియర్ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేదంటే హోమ్ డెలివరీ ఇవ్వాలని. ఇక్కడ ప్రత్యేకంగా ఈ మామిడి క్షేత్రంలో పాకిస్తాన్ శాస్త్రవేత్తలు రూపొందించినటువంటి కీటో మ్యాంగోని తేవడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ మామిడి సీజన్లో కుటుంబ సభ్యులందరూ మామిడి తింటారు. ఆ డయాబెటిక్ పేషెంట్లు మామిడి పండుని తినొద్దు, మీకు ఇబ్బంది అయితే మేము ఇబ్బంది పడతామని పెద్దవాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ధైర్యంగా ఈ కీటో మ్యాంగోని మీరు ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో పేరెంట్స్కి, పెద్దోళ్ళకి, ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్కి ధారాళంగా తినిపించారు, శాస్త్రవేత్తలు నిరూపించారు. అదేవిధంగా అతి అరుదైన, నేను ఉత్తరప్రదేశ్లో ఒక కాంట్రాక్టర్గా వర్క్ చేసేటప్పుడు అలరాజ్పురాలో ఉండేటువంటి అతి అరుదైనటువంటి మ్యాంగో ఇది. దీన్ని వచ్చి న్యూర్జహాన్ అంటారు. ఇది ఒక కేజీ 4000 రూపాయల లెక్కన 4 నెలల ముందు ప్రీ బుకింగ్ చేస్తారు మామూలుగా. అటువంటి ఫ్రూట్ని మనం సరసమైన నెల్లూరు వాళ్ళకి, అదేవిధంగా మీ బంధువులకి అందరికి కూడా ఈ ఫ్రూటు మా క్షేత్రంలో చెప్పుకోదగ్గ ఫ్రూట్లో కీటో మ్యాంగోని ఎలాగంటే బంగినపల్లి అవన్నీ అందరూ చూస్తారు. కానీ ఇదేంటంటే ఇది ప్రత్యేకమైన న్యూర్జహాను. అదేవిధంగా పండూరు మామిడి, అదేవిధంగా వచ్చేసేసి తేనె పనస, మామిడిలో చెప్పుకోదగ్గటువంటి వివిధ రకాలు అన్ని రసాలు, ఇవన్నీ తోతాపూరి రకాలు, ఇవన్నీ వచ్చేసి అన్ని రకాలని పండించడం జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన రంగు రుచితో పాటు ఇవి ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతిలో సాగు చేయడం జరిగింది సార్.
First contractor.
తరగతి రైతు సార్. నన్ను, మా అన్నని, మా అక్కని చదివించేటప్పుడు ఒక రైతుగా మీరు మళ్ళీ వ్యవసాయానికి మాత్రం రాకూడదు, మీరు బాగా చదువుకొని మీరు బాగా చదివి మంచి ఉద్యోగాల్లో ఉండాలని చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా నేను చదువుకున్న వెంటనే నాకు మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో రావడం జరిగింది. కొద్ది కాలానికే నేను నెల్లూరు వాస్తవ్యునిగా ఇక్కడ ప్రతి ఒక్కరికి సార్ వ్యాపార లక్షణం, వ్యాపార ధోరణి ఉంటుంది. కానీ మా ఫోర్ ఫాదర్స్లో, మా పూర్వీకుల్లో ఎవ్వరికీ ఆ వ్యాపార లక్షణాలు లేవు సార్. అందరూ రైతు కుటుంబంలో. నేను ఏంటంటే ఫస్ట్ నాకు జాబ్ వచ్చిన తర్వాత నేను వ్యాపారం చేయాలంటే అసలు మామూలుగా ఒక కాంట్రాక్టర్గా చూశాను. నేను జాగ్రత్తగా చేస్తే అత్యధిక లాభాలు గడించవచ్చు అనే ఉద్దేశంతో, 10 మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో, నేను నా స్వార్థం గురించి కాకుండా 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను కాంట్రాక్ట్ రంగానికి వచ్చానండి. అందులోనూ నా నిబద్ధత, నిజాయితీ, నా పట్టు వదలని దీక్షతో పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఎక్కడ ప్రాజెక్ట్ వచ్చినా కూడా రాధాకృష్ణారెడ్డి బాగా చదువుకున్నాడు, మంచి వర్కులు బాగా క్వాలిటీ, టైం బౌండు, మనకు రిస్క్ లేకుండా మొత్తం ఆయన చేస్తాడు అనే ఉద్దేశంతో ఎక్కడ ఒకేసారి 6 రాష్ట్రాల్లో ఒకే వర్క్ పైప్ లైన్స్ ఎంచుకున్నాను. 6 రాష్ట్రాలని కూడా 6 దగ్గరలో ఒకే దగ్గర మేనేజ్ చేయగలిగినటువంటి ఆ శక్తి భగవంతుడు మా పూర్వీకుల ఆశీస్సులతో చేయడం జరిగింది సార్. అత్యధిక లాభాలు చవి చూసాము. కానీ నా మనసుని కలత చెందింది ఏంటంటే, నేను రాజస్థాన్లో ఎక్కువ ప్రాజెక్ట్స్ బికనీర్ నుంచి నాగూర్కి చేసేటప్పుడు బికనీర్లో ఉండడం జరిగింది. నేను అక్కడ ఒక క్యాన్సర్ హాస్పిటల్ అనేది ఉంటుంది సార్. అది ఏంటంటే బయట నుంచి మీకు పంజాబ్ నుంచి ఒక ట్రైన్ వస్తుంది, దాని పేరే క్యాన్సర్ ట్రైన్ అంటారు. ఈ హరిత విప్లవం పేరుతో ఎక్కువ మంది ఎక్కువగా మితిమీరిన పురుగు మందులు, మితిమీరిన ఫర్టిలైజర్స్ వాడినందువల్ల అక్కడ ప్రతి ఒక్కరికి సార్, నేను చెప్పేది కాదు, అన్ని పత్రికల వాళ్ళు సార్ మీ ఎలక్ట్రానిక్ మీడియా తెలియజేయాలి సార్. ఎందుకనంటే కెమికల్ రంగంలో మితిమీరిన మందులు వాడితే ఏమవుతుంది అనే దానికి మీకు దాదాపు చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నానండి. రాజా అక్కడ వచ్చేసి పంజాబ్లో ఎక్కువ మంది క్యాన్సర్ బాధితులు ఉంటారు. సో వాళ్ళని చూసిన తర్వాత మనం కూడా ఇలాగే అవుతాము, మనమైనా సృజనాత్మకత ముందు ఆలోచించకపోతే ఒకరోజు నైట్ ఆలోచించి నా వ్యాపారాలన్నిటికీ స్వస్తి చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. కానీ ఎవ్వరూ దానికి సహకరించలేదు. ఆ తర్వాత నేను వ్యవసాయం చేయాలంటే ఇంకంతకంటే ఎక్కువ సార్, భారతదేశంలో ఈ రోజుల్లో జై జవాన్ జై కిసాన్ అన్నట్టు ఒక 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 సైనికుడు వాళ్ళ కొడుకుని సైనికుడిగా పంపిస్తున్నారేమో నాకు తెలియదు కానీ సార్, నేను చూసిన తర్వాత ఒక వ్యవసాయదారుడు వాళ్ళ కొడుకుని మనస్ఫూర్తిగా వ్యవసాయదారుని చేయాలనే ఆలోచన మాత్రం 100కి 100 పాలు లేదు సార్. కారణం మితిమీరినటువంటి ఖర్చులు, లేబర్ కొరత, వివిధ రకాల సమస్యలతో ఎన్నో ఊర్లు ఊర్లు అన్ని వ్యవసాయ రంగాన్ని మానేసి రియల్ ఎస్టేట్ రంగానికి వచ్చారు సార్. భవిష్యత్తులో మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న గ్లోబల్ వార్మింగ్, ఇంకా రకరకాలటువంటి సమస్యలన్నీ సార్ ముందు ఇంకా ఎన్నెన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు చేస్తున్నారు సార్. దానిలో భాగంగానే కెమికల్స్, ఫర్టిలైజర్స్ లేనటువంటి పాతకాలపు మునులు చేసినటువంటి ఒక వ్యవసాయ పద్ధతిని ఎవరో ఇక్కడ ఏ విధంగా ఆయన ఎక్కువగా దాని మీద చేస్తున్నారని చెప్పి ఆ మహానుభావుని కలవడం సార్. ఆయన ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తున్నటువంటి అన్ని రకాల భారతదేశంలో దొరికే అతి అరుదైనవి సార్. ఇక్కడ మా క్షేత్రంలో దొరికేటువంటి అఖండ.